హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక 500 రూపాయల నోట్ల రద్దుపై RBI కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే 500 రూపాయల నోట్ల రద్దు అంటూ వస్తున్న వార్తలకు సంబంధించి RBI ఏం చెప్తుంది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రస్తుతం చలామణిలో ఉన్న పెద్ద నోటు 500 ఒకటి మాత్రమే. 2016లో కేంద్ర ప్రభుత్వం పెద్ద నోట్లు 1000, 500 రద్దు చేసి వాటి స్థానంలో 2000, 500 కొత్త నోట్లను తీసుకొచ్చింది. అయితే ఆ తర్వాత 2000 నోట్లను చలామణి నుంచి ఉపసంహరించుకుంది. నల్లధనం అరికట్టేందుకంటూ ఈ చర్యలు చేపడుతున్నారు. ఇలా పెద్ద నోట్లకు సంబంధించి ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటున్నారో అర్థం కాని పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో ఇప్పుడు 500 నోటుకు సంబంధించి ఏ చిన్న విషయమైనా పెద్ద చర్చకు దారితీస్తుంది. ఈ నోటును సైతం రద్దు చేసి 200, 100 రూపాయలు మాత్రమే చలామణిలో ఉంచుతారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఏటీఎం కేంద్రాలలో 500 నోట్లను ఆపేయాలంటూ బ్యాంకులకు Reserve Bank of India RBI ఆదేశాలు జారీ చేసినట్లు ఓ వార్త చక్కెర్లు కొడుతుంది. 500 నోటును సైతం రద్దు చేయటం ఉపసంహరిస్తారేమోనని మార్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు జనాలు. ఇక అమాయక ప్రజల్ని మోసగించటమే లక్ష్యంగా ఇలాంటి దుష్ప్రచారాలకు తెరతీస్తున్నారు సైబర్ నేరగాళ్లు. నకిలీ సమాచారం వ్యాప్తి చేస్తూ అమాయకుల బ్యాంకు ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. ఏటీఎంల ద్వారా 500 నోట్లు ఈ ఏడాది సెప్టెంబర్ 30, 2025 నాటికి నిలిపివేయాలని బ్యాంకులకు RBI ఆదేశించినట్లు మెసేజ్లు పంపిస్తున్నారు. వాట్సాప్తో సహా ఇతర సోషల్ మీడియాల్లో ఈ మెసేజ్ తెగ వైరల్ అవుతుంది. దీంతో 500 నోట్లను 200, 100 రూపాయలుగా మార్చుకునేందుకు చాలామంది ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ వార్తలను కేంద్ర ప్రభుత్వం ఖండించింది. అలాంటి నిర్ణయం ఏదీ తీసుకోలేదని, ప్రజలు ఆందోళన చెందవద్దని సూచించింది. ఇక వాట్సాప్ ద్వారా తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వాటి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ PIB fact check విభాగం సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ఓ పోస్టు చేసింది. 500 నోట్లు చట్టబద్ధంగా చలామణిలోనే కొనసాగుతాయని స్పష్టం చేసింది. ఇలాంటి ప్రచారాలను నమ్మొద్దని ప్రజలకు సూచించింది. ఏదైనా వార్తను ఇతరులకు షేర్ చేసే ముందు అధికారికంగా ధృవీకరించుకోవాలని, ఆ తర్వాత ఇతరులకు పంపించాలని విజ్ఞప్తి చేసింది. ఏటీఎంలు, బ్యాంకుల ద్వారా 500 నోట్లు ఎప్పుడు అందుబాటులో ఉంటాయని, ఎలాంటి ఆందోళన అవసరం లేదని తేల్చి చెప్పేసింది.